ప్రజా సమస్యల పరిష్కారానికే ప్రజా దర్బార్ అంటున్న ఎమ్మెల్యే సత్యానందరావు. రావులపాలెం ప్రజా దర్బార్లో వినతులు స్వీకరించిన ఎమ్మెల్యే సత్యానందరావు, ఎంపీ హరీష్. ప్రజా సమస్యల పరిష్కారానికే ప్రజా దర్బార్ నిర్వహించడం ప్రజల మన్ననలు పొందుతోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద ఎమ్మెల్యే సత్యానందరావు, ఎంపీ గంటి హరీష్, రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్ పివి గణేష్ కుమార్ ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై వినతి పత్రాలను సత్యానందరావు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సమస్యల పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వం కూడా దీనిపై ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని తెలియజేశారు. అధికారులు, ఉద్యోగులు ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని సత్యానందరావు సూచించారు. ఈ కార్యక్రమంలో వాసిరెడ్డి రాంబాబు, ఆకుల రామకృష్ణ, పునిగేల రఘురాం, పాలూరి సత్యానందం, గుత్తుల పట్టాభిరామారావు, చిలువూరి సతీష్ రాజు, అయినవిల్లి సత్యబాబు గౌడ్, జక్కంపూడి వెంకటస్వామి, సాధనల శ్రీను, పడాల బుల్లి, కొండారెడ్డి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకరే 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 చెప్పండి.
నుంచి సర్వే పెండింగ్ ఉందంటే ఇప్పుడు దాకా సర్వే చేయకపోవడం ఏంటి సార్? మరి ఇప్పుడు దాకా వాళ్ళని ఎలా తిప్పుతున్నారండి సార్? ఇప్పుడే కనుక్కోవడం ఏంటి సార్? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాత ఫైల్స్ ఉన్నవన్నిటిని మీరే ఫస్ట్ ప్లాన్ అప్ చేసుకుని రెడీ చేసుకుని అన్నీ క్లియర్ చేసుకోవాలి. చేసుకోకుండా మీరు ఇది కరెక్ట్ కాదు కదా సార్. 2 year 22 నుంచి ఇప్పుడు 25లో ఉన్నాం. అసలు అది క్యాన్సిల్ అయిపోయిందా? క్యాన్సిల్ అయిపోయింది కొత్తది కట్టాలా, లేకపోతే ఇది కూడా చేయలేదు, ఎంతసేపు నుంచో పెండింగ్ అలా ఉండిపోయింది. నేను ఇప్పుడు అది సార్ కూడా పంపిస్తున్నాను మీకు అది రిసిప్ట్. అది కానీ క్యాన్సిల్ అయిపోతే మీరే అది మళ్ళీ కొత్త అమౌంట్ కట్టి మళ్ళీ ఇమీడియట్గా స్టార్ట్ చేయించారు, సర్వే చేయించారు. Thank you.
కొత్తపేటలోనే, కొత్తపేట ఇంటి పక్కనే స్వామి గారి ఇంటికాడ కడుతున్నారు కదా, అది గోడ అది పడిపోయింది, సెటిల్ చేయండి.
ఇప్పుడు కలిసేనా?